నమస్తే, welcome to J L T V seven news. Telangana రాష్ట్రంలో జరగబోతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం హోరాహోరీగా కొనసాగుతుంది. Congress, B R S, B J P, C P M, C P I తదితర పార్టీలు బలపరిచిన అభ్యర్థులు హోరాహోరీగా ప్రచారం కొనసాగిస్తున్నారు. అనేక గ్రామాల్లో నువ్వా నేనా అన్నట్లు పరిస్థితులు నెలకొన్నాయి. మొదటి విడత పదకొండవ తేదీన, రెండో విడత పద్నాలుగున, మూడో విడత పదిహేడవ తేదీన గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే. అందులో యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలో దాసిరెడ్డిగూడెంలో ఆదివారం పద్నాలుగవ తేదీన ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అక్కడ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు బలపరిచిన అభ్యర్థులు రంగంలో ఉండగా నువ్వా నేనా అనే పరిస్థితి ఏర్పడింది. దాసిరెడ్డిగూడెంలో గ్రామ పంచాయతీగా ఏర్పడిన తర్వాత జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి శ్రీమతి కొమరల్లి సరిత సంజీవరెడ్డి గెలుపొందారు. కొమరల్లి సరిత సర్పంచ్గా గ్రామం సమగ్రాభివృద్ధికి ఎంతో కృషి చేయడం జరిగిందని బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి రాపోలు గోపి తన ప్రచారంలో ఓటర్లకు తెలిపారు. తనను గెలిపిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేయగలమని రాపోలు గోపి ఓటర్లతో విజ్ఞప్తి చేశారు. ఇదిలా ఉండగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి డాక్టర్ రాపోలు సహజ కూడా బీఆర్ఎస్ వైఫల్యం, అవినీతి అక్రమాలు ఎండగడుతూ తనకు ఓటేసి గెలిపించినట్లయితే దాసిరెడ్డి గూడెం సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానని చెబుతున్నారు. అర్హులైన వారికి తప్పక ఇందిరమ్మ ఇల్లు, పింఛన్లు, సీసీ రోడ్స్, వివిధ దీపాలు తదితర కనీస వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చారు. గ్రామంలో ముఖ్యంగా ఉన్న కోతుల బెడద నివారిస్తామని డాక్టర్ కుమారి రాపోలు సహజ ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఏదేమైనా గ్రామ పంచాయతీ ఎన్నికలు మాత్రం ఊపందుకున్నాయి. ఇదిలా ఉండగా ఈ పంచాయతీ పరిధిలోని ఎనిమిది వార్డులు ఉండగా ఎనిమిది వార్డుల నుంచి పోటీ చేస్తున్న వార్డు అభ్యర్థులు కూడా నువ్వా నేనా అన్నట్లు చందంగా మారింది. వార్డుల వారీగా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు ఒకటో వార్డు నుంచి శ్యామల పాపయ్య, రెండో వార్డు నుంచి మాజీ ఉప సర్పంచ్ కూపూర శ్రీశైలం కురుమ, మూడవ వార్డు కునపూరి మంజుల కురుమ, నాలుగు దంతూరి శిరీష, ఐదు నారి వసంత కురుమ, ఆరు పాసం కవిత, ఏడు రాపోలు రఘుపతి, ఎనిమిదో వార్డు నుంచి కొమ్ము ఆండాలు రంగంలో ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఒకటో వార్డు కొమరల్లి చంద్రకళ, రెండో వార్డు కాటం గణేష్ గౌడ్, మూడో వార్డు కునపూరి అనురాధ కురుమ, నాలుగు రావుల ధనమ్మ, ఐదు దంతూరి జ్యోతి పరమేష్, ఆరు బాలగోని నరసింహగౌడ్, ఏడు రాపోలు మలేష్, ఎనిమిది రాపోలు మంజుల సునీల్ తలపడుతున్నారని దాసిరెడ్డిగూడెం కాంగ్రెస్ పార్టీ కమిటీ అధ్యక్షుడు కాటం గణేష్ గౌడ్ jltv seven ప్రతినిధితో వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సంక్షేమ ఫలాలు ప్రజలందరికీ అందుతున్నాయని, ఇదిలా ఉండగా భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి నిర్వహిస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు మా గ్రామంలో కూడా ప్రణాళికలు రూపొందించారని గణేష్ గౌడ్ తెలిపారు.
దాసిరెడ్డిగూడెం గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకున్నారు బీజేపీ అండ్ కాంగ్రెస్ నాయకులు. కాబట్టి నాకు ఒక అవకాశం ఇచ్చి మీ ఆశ మీరు ఆశీర్వదించి నన్ను ఓటేసి గెలిపిస్తే మన ఊరికి ఇంకా మంచిగా చేసుకుందాము. సరేనా? నన్ను గెలిపించండి.
సరే.
సరే.
జై telangana, జై telangana, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తు.
ఉంగరం గుర్తుంచుకో,
నా పేరు రాపోల్ గోపి, సర్పంచ్ అభ్యర్థిగా ఉంగరం గుర్తు ఉంగరం గుర్తు పైళ్ల శేఖర్ పైళ్ల శేఖర్ రెడ్డి గారు అలాగే కొమురవెల్లి సంజీవ్ రెడ్డి గారు నన్ను బలపరిచారు. అత్యధిక మెజార్టీతోటి నన్ను గెలిపియండి. ఇదివరకు ఉప సర్పంచ్గా, మాజీ ఉప సర్పంచ్గా ఉన్నాము. ఊరిని బాగానే అభివృద్ధి చేశాము, ఇంకా ముందైనా అభివృద్ధి చేస్తాము. అట్లనే మా వార్డు నెంబర్లను వాళ్ళని ఇట్లా అత్యధిక మెజార్టీతోటి గెలిపించండి. గతంలో అభివృద్ధి చేసినాం, ఇప్పుడు గిట్ట అభివృద్ధి చేస్తాం.
ఏంటి ఎలాంటి కార్యక్రమాలు చేస్తావు అది చెప్పు.
మిగిలిపోయిన కార్యక్రమాలన్నీ చేస్తామని మాటిస్తున్నాం.
ఓటు అడుగుతున్నట్టు చేస్తున్నా, ఏముంది కదా. సార్ సంజయ్ నిలబెట్టిన అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి గోపి. సర్పంచ్కి ఉంగరం గుర్తు వచ్చింది. రెండో వార్డులో మన ఓట్లో ఉన్నాయి. ఇగో నా గ్యాస్ పోయి గుర్తు నేనే. నాకు ఎట్లయినా వచ్చే ఓట్లానే జర లేట్గా వచ్చిన, లేట్గా వచ్చినా ఏమనుకోకు, ఇది పట్టుకో దగ్గర
మాట కాదని ఎప్పుడు విరమించుతున్నాయ్యా.
ఆట కాదని కాదు, మంచి ఎవరు మంచి ఎంత చేసిండు మనకి అదే చూసుకోవాలి అంతే. ఏదేమైనా మనం ఎన్నో
ఇంటి దాకా ఈ మస్తు సీసీ రోడ్లు వస్తాయి. మా ఏరియా మస్తు ఒప్పించినంత ఒలి ఉండదు. నీకు ఈడ పెట్టించే బాధ్యత నాది. వాస్తవంగా బురద బురద ఉంది. నువ్వు జరా ఓనాడు కూడా చెప్పావు నువ్వు నాకు ఈడంగా వస్తే కడాటం పెడుతుండ అయ్యా, కంపాటం పెడుతూ అని నేనే అన్నా. ఎవరో తలతిక్కల పిల్లగాడు ఉన్నట్టు కంపాటం అయితే సత్యనారాయణ ఏం చెప్పాడు చెప్తా. అట్లా కూడా మరి గాలానికి కూడా నడవేసుకున్నాడు. తో మస్తు పోతాం ఖాళీగా ఉన్నప్పుడు. అయినా నీకు అవసరం లేదు, రోడ్డు త్వరలో సీసీ రోడ్లు వస్తాయి. ఇది నేను
టీవీ ఛానల్.
నేను రాపోలు సహజని, daughter of Rapolu Sudarshan and Rapolu Sunitha. మా పేరెంట్స్ వాళ్ళు ఇంత సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను నా స్టడీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ప్రజాసేవ కోసం నేను పాలిటిక్స్కి రావాల్సి వచ్చింది. నేను డ్యూటీ డాక్టర్గా చేస్తున్నా.
కానీ ఈ ప్రజాసేవ చేద్దాము అని చెప్పేసి ముందుకొచ్చిన. ముందుగా ఈ అవకాశం ఇచ్చినందుకు మన యాదాద్రి భువనగిరి ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. నన్ను బీజేపీ కాంగ్రెస్ నాయకులు సర్పంచ్గా బలపరిచి దాసిరెడ్డి గృ దాసిరెడ్డి గూడెం గ్రామానికి ఎంచుకున్నారు. నేను దాసిరెడ్డిగూడెం ప్రజలు అందరూ నన్ను ఆశీర్వదించి ఓట్లేసి నన్ను గెలిపిస్తే నేను ఏమేం చేయాలనుకుంటున్నానో దాసిరెడ్డి గ్రామ గ్రామానికి అదంతా చేస్తా. ముందుగా కోతుల నివారణ, ఇంకా పెన్షన్లు ఏమైనా ఇష్యూస్ ఉంటే ఆ పెన్షన్స్ సాల్వ్ చేయడము, ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి కదా కొంతమందికి, అవి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ప్రజలు, అవి ఇప్పించడము, ఇంకా సీసీ రోడ్లు వేయించాల్సిన చోటు ఉంటాయి కదా, ఆ సీసీ రోడ్లు వేయించి ప్రజల యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ ప్రతి ఒక్కటి సాల్వ్ చేసి ప్రజాసేవ అన్నట్టు మొత్తం ముందుకు వెళ్ళి ఎట్లాంటి అవినీతికి పాల పాల్పడకుండా న్యాయంగా ఈ ఈ పనులన్నీ ప్రజలకి చేయాల్సిన పనులన్నీ చేస్తాం అని కోరుకుంటున్నాను.
ఉమ్, అది మెయిన్. మీ గెలుపోటముల పైన మీ అభిప్రాయం ఏందమ్మా?
గెలు గెలిచినా పర్లేదు, హ్యాపీగా
మనం ఖచ్చితంగా గెలుస్తున్నాం మేమే.
గెలు కంపల్సరీ.
ఖచ్చితంగా మేమే గెలుస్తాం, పక్కా మేమే గెలవాలి. ఎందుకంటే ఎడ్యుకేటెడ్ పర్సన్కి ఒక పదవి ఇస్తే ఎట్లుంటుంది అని ప్రూవ్ చేసుకోవాలి అని అంటే పక్క వాళ్ళు గెలిపించాలి, ఇంకా మేమే గెలుస్తాం.